హాయ్, హలో, నేనండి మీ అరుణాని. అందరికీ ముందుగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ. అందరికీ రోజు నేను చెప్పే మాట ఇదేనండి. అందరికీ ఒక్కసారి అయితే బాయ్ అండి. మరి నా ఛానల్ మౌంటేషన్ గురించి అయితే నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. నా ఛానల్ మౌంటేషన్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ 8 నెలలుగా నేను ఎంత హార్డ్ వర్క్ చేశానంటే ఛానల్ కోసం, ఛానల్ ఇంప్రూవ్ కోసం నేనైతే చాలా కష్టపడ్డానండి. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, మనకు తెలియకుండా మనం చాలా పొరపాట్లు చేస్తాం. ఆ పొరపాట్ల మూలానే మనకి చిన్న చిన్న ఇష్యూస్ అయితే వస్తాయండి. తెలియకుండానే ప్రతి వీడియో తీస్తాం, పోస్ట్ చేస్తాం. కాదండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ కూడా మనం కష్టపడి షూట్ చేసి యాక్ట్ చేసిన దాన్ని మాత్రమే, అంతేగాని కనిపించిన ప్రతిదాన్ని వీడియో తీసి పెట్టి ఆ తర్వాత ఆ వీడియోలు డిలీట్ చేస్తుంటే చాలా కష్టం అనిపిస్తాయండి. అలాగే కొంతమంది కొన్ని మాటలు అనేవాళ్ళు, అందులోనూ వీడియోస్ చేస్తుంటే ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు, ఎక్కిరించే వాళ్ళు ఉంటారు, హేళనగా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాటలతో ఒక్కొక్కసారి అనవసరం ఇక వీడియోలు చేయడం ఆపేద్దాం అన్న ఆలోచన కూడా వస్తుంది. అంత బాధ కూడా వేస్తుందండి. అలాంటి సందర్భాలు అయితే నాకు చాలానే ఎదురయ్యాయి. ప్రతి ఒక్కళ్ళు నా వీడియోల గురించి డిస్కషన్ చేయడం, అవి ఎదట వ్యక్తుల గురించి చెప్పుకోవడం, మళ్ళీ వాళ్ళు వచ్చి విన్న వాళ్ళు వచ్చి మీరు వీడియోస్ చేస్తున్నారంట, అలా డ్యాన్స్ చేస్తున్నారంట, ఇలా డ్యాన్స్ చేస్తున్నారు, అది వాళ్ళకి ఎగతాళనమాట. సో వాళ్ళ టాలెంట్ ఏదో బయట పెట్టడానికి చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అని అయితే అనుకోరు. అమ్మలక్కలకి అస్సలు పని ఉండదండి. ఏదో ఒకటి అనాలి, ఎదటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. అలా ఇబ్బంది పడే మాటలకి కళ్ళు చెమ్మగిల్లిన రోజులైతే చాలానే ఉన్నాయండి. ఎందుకో నా బాధను మీ అందరికీ చెప్పుకోవాలనిపించింది. కానీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నా వీడియోల్ని చాలా బాగా ఆదరించి అభిమానించారు. అలాగే మరి నాకంటూ అవగాహన లేక నేను నా ఛానల్ని అయితే చెక్ చేయించుకున్నాను. మాధురి మేడం గారు నాకు ఛానల్ చెక్ చేసి నా ఛానల్లో ఉన్న లోటుపాట్లని తీసేసి నా ఛానల్ని మౌంటేషన్ అవ్వడానికి ఆవిడ నాకైతే సహాయం చేశారండి. ఆవిడకి ఎంతైనా నేను కృతజ్ఞతరాలనగా చెప్పుకుంటున్నాను. అలాగే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను రుణపడి ఉన్నానండి. మీరు నా వీడియోల్ని చూసి ప్రోత్సహించి, ఎలా ఉంటుందంటేనండి, ఎదటోళ్ళకి తింటే తిన్నామని లేకపోతే గతి లేదని మాట్లాడే మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎక్కడో ఉండరు సుమా, మన పక్కనే ఉంటారు. వాళ్ళకి ఒక వీడియోస్ చేయండి, మీరు యూట్యూబ్లోకి వచ్చారా, ఓ చాలా మంచి పని చేశారు అని మనల్ని ప్రోత్సహిస్తూనే వెనక్కి లాగడానికి ట్రై చేస్తారనమాట. నేను చాలామందిని చూశాను, చాలా సందర్భాల్లో చాలా బాధపడ్డ విషయాలు కూడా ఉన్నాయి. సరే, అయినప్పటికీ ఒక్కటి చెప్తానండి, కష్టపడకుండా ఏదీ రాదు. ఖచ్చితంగా కష్టపడితే సక్సెస్ అనేది మాత్రం మనం పొందుకుంటాం. ఆ సక్సెస్ నేను పొందుకున్నట్టే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేసి వాళ్ళు చక్కగా కూడా మౌంటేషన్ అవ్వాలని. కానీ కాస్త వడిదుడుకులు వస్తూ ఉంటాయండి, మనకు తెలియకుండానే మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం. ఎస్పెషల్లీ లైవ్ చేసేటప్పుడు కూడా తెలియకుండా నేనైతే కొన్ని కొన్ని వీడియోస్లో రాంగ్ స్టెప్ వేసి అవన్నీ డిలీట్ చేయడం, వాచ్ టైం తగ్గిపోవడం, ఇలాంటి రిస్కులు. ఎందుకంటే ఒక వ్యక్తి అనుభవాన్ని పంచుకున్నప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉన్నవాళ్ళు ఎంతైనా తెలుసుకోవడం మంచిదండి. చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మిస్టేక్సే చేస్తాము. అవి ఏంటంటే దానికి ప్రతిఫలాన్ని ఎక్కువగా మనం పొందుకోవాల్సి వచ్చింది. ప్రాబ్లం చిన్నదే, కానీ అలా వీడియోలు డిలీట్ చేసినప్పుడు వ్యూస్ అవి తగ్గిపోతే చాలా బాధగా ఉంటుంది. అలాగే నా వీడియోలు, నా వ్యూస్, నా వాచ్ టైం కూడా చాలా తగ్గింది. అలాంటి ప్రాబ్లం ఎవరికీ రాకుండా ఉండాలని, మరి నాలాగా కూడా అందరూ, నేను 8 నెలల్లో అయితే నా సక్సెస్ నేను పొందుకున్నానండి. అసలు ఒక మాట చెప్పాలంటే స్టార్ట్ చేసిన కాడ నుంచి నాకు అసలు వాచ్ టైం ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు. నేను వ్యూస్కి వచ్చే వాచ్ టైం చూసి అదే కరెక్ట్ అనుకొని ఒకసారి ఛానల్ చెక్ చేయించుకున్నాను. అప్పుడుకి నాకు అసలు వాచ్ టైం చాలా తక్కువండి, 140 ఉంది అంతే. ఆ రోజు నాకు చలి జ్వరం వచ్చినంత పని అయింది. ఓహో, అసలు అది కాదు, వాచ్ టైం ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది. నేను పెద్దగా చదువుకోలేదండి. నాకు ప్రతిదీ కూడా ఒకళ్ళ మీద ఆధారపడేదాన్ని, ప్రతిదీ ఒకళ్ళని అడిగేదాన్ని, వాళ్ళు చెప్పిన దాన్ని నేను చూసుకునేదాన్ని. కానీ అది కాదని తెలిసినాక నేను మళ్ళీ వీడియోస్ చేయడం, నాకు థంబ్నెయిల్స్ పెట్టుకోవడం కూడా రాదండి. ఇలాగే నాకు ఒక ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి యూట్యూబ్లో అనసూయ అనే ఒక సిస్టర్ అయితే నాకు ఫోన్లో అర్థమయ్యేలాగా చెప్పారు తమ్నైల్స్ ఎలా పెట్టుకోవాలని. Thanks అమ్మ అనసూయ. నేను తను చెప్పడంతోనే తమ్నైల్స్ పెట్టడం నేర్చుకున్నానండి. మరొకసారి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.